అందరికీ ప్రైజ్ the lord. ఈ రోజు దేవుని మాటలు. ఈ లోకంలో మనకి తెలివి ఉంటే మంచి చదువుని ఎంచుకుంటాము. ఈ లోకంలో మనకి తెలివి ఉంటే మంచి స్కూలుని ఎంచుకుంటాము. ఈ లోకంలో మనకి తెలివి ఉంటే మంచి కాలేజీని ఎంచుకుంటాము. ఈ లోకంలో మనకి తెలివి ఉంటే మంచి ఉద్యోగాన్ని ఎంచుకుంటాము. ఈ లోకంలో మనకి తెలివి ఉంటే మంచి అమ్మాయిని లేదా మంచి అబ్బాయిని పెళ్లి కోసం ఎంచుకుంటాము. కనుక ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ లోకంలో మన తెలివితో ఈ భూమి మీద మన జీవిత చక్రాన్ని ఇలాగే కొనసాగుతూ మన సమయాన్ని ముగించుకుంటాము. కానీ ఈ భూమి మీద మనిషికి తెలివి ఉంటే మనం చేయాల్సింది నిజమైన దేవుని వెదికి ఎంచుకోమని దేవుని వాక్యం సెలవిస్తుంది. కీర్తనల గ్రంథము 14వ అధ్యాయం 2వ వచనము. వివేకము కలిగి దేవుని వెతుకువారు కలరేమో అని యెహోవా ఆకాశం నుండి చూచి నరులను పరిశీలించెను. ఇలా మనం తెలివి కలిగి నిజమైన దేవుని వెతికేవారుగా ఉండాలని కోరుకుంటూ మీ ప్రియ సహోదరి Pramila Prema. God bless you all. Thank you.